ఎన్నో సినిమాలు దర్శకత్వం చేసిన దర్శక ధీరుడు మగాడు వరుసన కొన్ని సినిమాలు హిట్లు ఇచ్చాడు అంటే ఆ హిట్లకు అస్సలు అంతే లేదు. ఒకటి కాదు, రెండు కాదు, 20కి పైగా వరుసగా హిట్లు ఇచ్చినటువంటి డైరెక్టర్ కోదండరామిరెడ్డి. ఆయన ఒక్క మాటలో nandamuri balakrishna గురించి చాలా అంటే చాలా గొప్ప విషయం, మంచి విషయం చెప్పాడు. వీళ్ళిద్దరి కలయికలలో వచ్చినటువంటి సినిమా నారి నారి నడుమ మురారి. ఈ సినిమా కేవలం 35 రోజులలో పాటలతో సహా షూటింగ్ ముగించారు అంటే అబ్బా అబ్బా, ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ కాలం దర్శకులు తీస్తారు తీస్తారు సినిమాని, సంవత్సరాలు సంవత్సరాలు తీస్తారు, ఆ సినిమాలు అట్టర్ ఫ్లాప్ అవుతాయి. కానీ నారి నారి నడుమ మురారి సినిమా మాత్రం లో బడ్జెట్లో తీశారు, పెద్ద హిట్ అందుకున్నారు. ఎంత పెద్ద హిట్ అంటే దర్శక నిర్మాతలకు, ఎగ్జిక్యూటర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు అందరికీ 1కి 10 రెట్లు లాభాలు తెచ్చిపెట్టిన సినిమా ఇది.